దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నేటి ధ్యాన భాగము కీర్తనలు 19వ కీర్తన 1-2 వచనాలు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, సకల చరాచర జగత్తును దేవాది దేవుడు మహత్తు కలిగిన ఆయన మాట మాత్రం చేత సృష్టించాడు, నిర్మించాడు. ఆయన కృపలో సర్వ సృష్టి క్రమమైనటువంటి రీతిగా చేయబడింది. సృష్టి ప్రారంభంలో దేవుడు పలికిన మాటను బట్టి కలుగునుగాక అనగా సమస్తము కలిగినట్లుగా మనం చూస్తాం. లేఖనం అలా వివరిస్తుంది. పదార్థం ఉన్న పదార్థముల నుండి దేవుడు సృష్టిని చేయలేదు, శూన్యములో నుండి ఆయన సృష్టిని చేశాడు. అంటే ఏమీ లేనప్పుడు, ఏమీ లేని దాని నుండి దేవుడు సృష్టిని చేశాడు. ఆయన ఆదియందు ఉన్నటువంటి దేవుడు. సృష్టిలో నుండి నెహెమ్యా గోరే అనే ఒక వేదాంతి కూడా ఈ మాట మాట్లాడుతూ, ఆయన శూన్యంలో నుండి సృష్టించేశాడు, క్రియేషియో ఎక్స్ నహెలియో అనే మాట వాడతాడు. కాబట్టి ఉన్న పదార్థముల నుండి ఆయన సృష్టించేయలేదు, కానీ లేని దానిలో నుండి అనగా శూన్యంలో నుండి ఆయన చేశాడు. ఆయన శక్తిమంతుడు, సర్వాధికారి. ఆయనకు పదార్థం అవసరం లేదు, పదార్థానికి దేవుడు అవసరం. ఇది మనం గమనించవలసిన మర్మం. ఈరోజు చాలామంది సృష్టికర్తను విడిచిపెట్టి, ఏ సృష్టికర్త అయితే ఆకాశమును, భూమిని, అంతరిక్షాన్ని చేశాడో ఆ సృష్టికర్త యొక్క మాటను అవి మీరలేదు. వాటి క్రమాన్ని అనుసరించి అవి నడుస్తూనే ఉన్నాయి. అవి అప్పటి నుండి ఇప్పటి వరకు సదాకాలం దేవుని మాటను పాటిస్తూ ఆజ్ఞ ప్రకారముగానే అవి నడుస్తున్నాయి. వాటి వాటి క్రమంలో అవి నడుస్తున్నాయి. ఆయన చేతిపైనటువంటి మనము, ఆయన స్వరూపం ఇవ్వబడినటువంటి మనము, ఆయన పోలిక, ఆయన జీవాత్మ ఇవ్వబడినటువంటి మనము నిజముగా ఆయనకు లోబడుతున్నామా? ఆయన కార్యాలను వివరిస్తున్నామా? ఆయన సన్నిధిలో మనము ఆయన మహిమార్థమై మనం జీవిస్తున్నామా?
ఇది ప్రశ్నించుకోవాలి. సృష్టికర్తను మర్చి సృష్టిని పూజించేటువంటి ప్రజలుగా, వివిధ తంత్రాలను కల్పించుకున్న ప్రజలుగా మనుషులు మారిపోయారు. రోమపత్రిక 1వ అధ్యాయం మీరు చదవండి. అక్కడ ప్రజలు అనేక మంది సృష్టిని పూజిస్తూ సృష్టికర్త అయిన దేవుడిని మర్చిపోయినట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఆయన చేతి పని, ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఆయన మహింపరచవలసిన వారమై ఉన్నాం. క్రీస్తు యేసునందు నీవు నేను మనందరం కూడా ఆయనను నిజముగా ఆరాధిస్తూ, బహిరంగంగా ఆయనను కీర్తిస్తూ, ఘనపరుస్తూ ఆయన మహిమార్థమై జీవించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు వారు నీ కొరకై నా కొరకై దిగి వచ్చిన దేవాది దేవుడు. ఆయన ప్రేమను ఎరిగిన వారిగా ఆయన క్రీస్తు యేసునందు నిన్ను నూతన సృష్టిగా చేశాడు. మర్చిపోక ప్రభువుని ఘనపరుస్తూ ఈ లోకంలో ఆయన సాక్షిగా ఉందాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వ్యక్తిని కూడా ఆశీర్వదించండి. అవును మా ప్రభువా, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఇదిగో సమస్తమును పాతవి గతించెను, సమస్తమును నూతనమాయెను. క్రీస్తు యేసులో నూతన సృష్టిగా మమ్మల్ని చేశారు. మా ప్రభువా, మేము మా జీవితంలో మీ నామాన్ని ఘనపరిచే వారికి ఉండడానికి, ప్రకటించే వారికి ఉండడానికి సాక్ష్యార్థమైన జీవితాన్ని అనుగ్రహించమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడైండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరిమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, హైదరాబాద్. ప్రభు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.